పశ్చిమ గోదావరి జిల్లా మత్స్యకార సహకార సంఘాల నూతన పాలక వర్గం సంఘ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మని జిల్లా మత్స్యకార సంఘాల అధ్యక్షులు మైలవరపు వసంతరావుతో సంఘ సభ్యులు కలవడం జరిగింది. జిల్లాలో ఉన్న మత్స్యకార గ్రామాల్లో కమ్యూనిటీ భవనాల నిర్మాణాలకు, డ్రై ఫిష్ మార్కెట్ నూతన నిర్మాణాలకు, సొసైటీల చెరువులు, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ సందర్భంగా మైల వసంతరావు మాట్లాడుతూ జిల్లాలోని మత్స్యకార సొసైటీలను అభివృద్ధి చేయాలని నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ని కోరగా సానుకూలంగా హామీ ఇవ్వడంతో, అలాగే కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ కేంద్ర నిధుల నుంచి సొసైటీలను అభివృద్ధి చేయాలని తెలపడంతో ఎస్టిమేషన్ వేయించి తీసుకువస్తే వెంటనే నిధులు శాంక్షన్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు రాజా బాలాజీ, జిల్లా మత్స్యకార సంఘ డైరెక్టర్లు పలువురు పాల్గొన్నారు.
చెప్తాను సార్.